ప్రస్తుతం మనతో tdp రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, కుప్పం విస్తీర్ణ కమిటీ చైర్మన్ డాక్టర్ సురేష్ బాబు గారు ఉన్నారు. రేపు జరుగు ఎన్నికల ఫలితాల్లో కుప్పంలో ఫలితాలు పైన ఆయన ఆయన దగ్గర కొన్ని ప్రశ్నలు అడుగుతాం. ప్రస్తుతం జరిగిన ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో కుప్పంలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
మీలో అనుమానం ఏముంది? హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు. కుప్పంలోనే కాదు, రాష్ట్రంలో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పాటు అవుతుంది. అందులో ఎటువంటి అనుమానం అవసరమే లేదు.
గత ఏడు సార్లుగా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిచారు. ప్రస్తుతం వైఎస్ వైసీపీ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది జరుగుతుంది అంటారా?
ఇంతకంటే హాస్యాస్పదం ఇంకొకటి ఉండదు. రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలందరూ గద్దె దించుతున్నారు. అలాంటప్పుడు ఎప్పుడూ లేనిది ఈసారి రాష్ట్రంలో ఓడిపోయే సమయంలో కుప్పంలో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ఎమ్మెల్యే గెలుస్తాడు అనుకోవడం అంతకంటే మూర్ఖత్వం, హాస్యాస్పదం ఇంకోటి ఉండదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లక్ష మెజార్టీతో గెలుస్తారు. ఇందులో ఎటువంటి అనుమానం అవసరం లేదు.
మీరు కుప్పంలో లక్ష మెజార్టీ అంటున్నారు, ఇది సాధ్యమేనా?
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. ఎందుకంటే మీరు గణాంకాలు తీసుకుంటే గతంలో వైసీపీకి డెబ్బై వేల ఓట్లు పడింది. గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీ ప్రభుత్వం మీద, వైసీపీ పార్టీ మీద ప్రజల్లో చాలా మంచి అభిప్రాయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇస్తామని, ఇక్కడ చంద్రమౌళి గారికి ఒక అవకాశం ఇస్తామని చెప్పి వాళ్ళు ఏదో చాలా మంచి పాలన అందిస్తారనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా ఆయనకు అవకాశం ఇస్తామని చెప్పి ఇచ్చారు. కానీ వాళ్ళు ఐదు సంవత్సరాలు చేసిన పాలన చూస్తే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద ఎనలేని వ్యతిరేకత ఉండటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలని చెప్పి రాష్ట్ర ప్రజలు అనుకోవడమే కాకుండా కుప్పం నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి కానీ మంచి పాలన కానీ ఇవ్వకుండా పైపెచ్చు దౌర్జన్యాలతో చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని చూసి ప్రజలందరూ విసుగు చెందారు. కాబట్టి ఎంత లేదన్నా కనీసం ఇరవై వేల మంది వాళ్ళకి ఓటు వేయకుండా ఉంటే డెబ్బై వేలు, యాభై కాస్త యాభై వేలు అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారికి లక్ష రెండు లక్షల్లో యాభై వేలు వైసీపీకి పడినా ఒకటిన్నర లక్ష tdp కి ఖచ్చితంగా పడుతుంది. అందులో ఒక లక్ష మెజార్టీ ఖచ్చితంగా tdp పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది. అందులో ఎటువంటి అనుమానం అవసరం లేదు.
ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలిచి ముఖ్యమంత్రి అయితే గత ఏడు సార్లు కుప్పంలో చేసిన అభివృద్ధికి రెట్టింపు అభివృద్ధి ఈసారి చేస్తారని అనుకుంటున్నారా?
అది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గాన్ని మౌలికంగా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ డెవలప్ చేస్తూ వచ్చారు. ఇక మిగిలిండేది ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇండస్ట్రియలైజేషన్ చేయడం, అదేవిధంగా హంద్రీనీవా ద్వారా రైతులందరికీ కూడా ఎప్పటికీ మంచి త్రాగునీరు, సాగునీరు అందించడం, యువత అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించడం, స్మార్ట్ సిటీని తయారు చేయటం, రైతులందరినీ కూడా ఆదుకోవటం, ఇవన్నీ పక్కా ప్రణాళిక ప్రకారం ఇప్పటి వరకు డెవలప్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఇక మిగిలింది దాన్ని ఇంప్లిమెంట్ చేయటం ఒకటే. ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా కుప్పం పారిశ్రామిక పరంగా కావచ్చు, లేదంటే రైతుల పరంగా, విద్యాపరంగా, అన్ని రకాలుగా కూడా, ఆరోగ్యపరంగా కూడా ఖచ్చితంగా కుప్పం నియోజకవర్గాన్ని ఒక మోడల్ టౌన్గా, ఒక మోడల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేదానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉంది. అది చేసి కూడా చూపిస్తాం.
అభివృద్ధికి మీరు ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు?
అదే మీకు ఆల్రెడీ చెప్పాం, కుప్పం నియోజకవర్గంలో ఇప్పుడు స్కిల్ స్కిల్ అనేది బాగా డెవలప్ అయింది. ప్రజలందరూ కూడా చదువుకున్నారు, యువకులు, విద్యార్థులందరూ కూడా బాగా చదువుకొని మంచి స్కిల్ డెవలప్ చేసుకున్నారు.
ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు డెవలప్ అయింది, కరెంటు సమస్య లేదు, అదేవిధంగా ల్యాండ్ సమస్య లేదు, వాటర్ సమస్య లేదు, హంద్రీనీవా ద్వారా వాటర్ కూడా వచ్చేస్తుంది. అందువల్ల ఇక్కడ ఫ్యాక్టరీలు విరివిగా వచ్చి ప్రజలందరికీ ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంది. అంతేకాకుండా కుప్పం ఈ పక్కనున్న తమిళనాడు, కర్ణాటకకు సంబంధించి హెల్త్ సిటీగా కూడా తయారయ్యేదానికి అన్ని అవకాశాలు ఉంది. ఎందుకంటే ఇక్కడ మెడికల్ కాలేజ్ కావచ్చు, వంద పడకల ఆసుపత్రి, నూట యాభై పడకల ఆసుపత్రి కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వేరే చోట కంటే కూడా తక్కువ ఖర్చుతోనే ఇక్కడ మంచి మంచి ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు కుప్పంలో ఉంది. కాబట్టి హెల్త్ వైజ్ కూడా కుప్పం ఒక హెల్త్ సిటీగా డెవలప్ అయ్యి చాలామంది ఇతర స్టేట్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ డెవలప్ అయ్యే ట్రీట్మెంట్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్ వైజ్ కూడా కుప్పంలో విభజిత చిత్తూరు జిల్లాలో కేవలం ద్రవిడియన్ యూనివర్సిటీ మాత్రమే ఒక గవర్నమెంట్ యూనివర్సిటీ ఉంది కాబట్టి దాన్ని ఇంకా డెవలప్ చేసి అక్కడ ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, లేదంటే హార్టికల్చర్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా దాంతో తీసుకొచ్చి ఎడ్యుకేషన్ వైజ్ కూడా కుప్పంలో ఎల్కేజీ నుంచి కేజీ టు పీజీ, అదే కాకుండా సూపర్ స్పెషల్ సూపర్ అంటే దాని పై చదువుల మీద కూడా కుప్పం నియోజకవర్గంలో ఎక్కడి నుంచి అయినా వచ్చి చదువుకునే విధంగా డెవలప్మెంట్స్ తీసుకొస్తాం. ఎస్పెషల్లీ కుప్పం సిటీని ఒక స్మార్ట్ సిటీగా, ఒక స్మార్ట్ టౌన్గా తయారు చేసి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేదంటే క్లీన్ నీట్నెస్ కావచ్చు, క్లీన్నెస్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, ప్రజలకు మంచి పొల్యూషన్ లేని ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా కుప్పం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమంత ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే ప్రణాళికలు ఆల్రెడీ telugu desam party వాళ్ళు వేసుకున్నారు. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. కుప్పం నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందనేది మీ అందరికీ తెలిసిందే. విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేయడమే కాకుండా ప్రజలను, వాళ్ళ సొంత మనుషులను, అపోజిషన్ పార్టీ వాళ్ళను అనగదొక్కేదే ప్రధాన అంశంగా ఈ ప్రభుత్వం నడుచుకుంటూ వచ్చింది. రోడ్ల మీద పట్టపగలే కొట్టడం కావచ్చు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కావచ్చు, లేదంటే ఎంప్లాయీస్ ద్వారా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడం కావచ్చు, పోలీస్ వ్యవస్థని చెప్పు చేతుల్లో పెట్టుకుని ప్రజల్ని, అపోజిషన్ పార్టీని తొక్కాలని చెప్పి, అనగదొక్కాలని చెప్పి ప్రయత్నం చేయడం కావచ్చు. ఇవన్నీ గత ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఒక మార్కు గవర్నెన్స్ని మీరందరూ చూశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా గవర్నెన్స్కి పెద్దపీటనిస్తూ, ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరిస్తూ, ఎక్కడ కానీ దౌర్జన్యాలు కానీ ఫ్యాక్షనిజం కానీ లేకుండా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేకంగా కుప్పం నియోజకవర్గానికి గతంలో కంటే ఎక్కువగా ఈ ఐదు సంవత్సరాలలో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ చే కంట్రోల్లో పెట్టుకోవడమే కాకుండా ఎటువంటి అల్లరి మూకలు కానీ, లేదంటే రౌడీ మూకలు కానీ, దౌర్జన్యాలకు కానీ, లేదంటే ద దొమ్మిడీలకు కానీ ఎటువంటి అవకాశాలు లేకుండా ప్రజలకు ఒక మంచి పాలన ఇవ్వడమే కాకుండా ప్రజా సమ ప్రజా సమస్యల మీద ఎక్కడైతే గవర్నమెంట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో అక్కడంతా కూడా అవినీతికి తావు లేకుండా వెను వెంటనే అది పరిష్కరించే పరిష్కారం అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోబడతాయి. ఖచ్చితంగా అందులో హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు మార్కే కాకుండా మా అందరి మార్కు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చూపిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో కుప్పం నియోజకవర్గంలో ఏ ఏ గవర్నమెంట్ సంస్థలు అయితే ఉన్నాయో, like for example town bank కావచ్చు, ద్రవిడియన్ యూనివర్సిటీ కావచ్చు, లేదంటే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఏరియా హాస్పిటల్ కావచ్చు, ఇలా అనేకమైన గవర్నమెంట్ సంస్థలు, ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయింది. ఆర్టీసీ బస్సులకు పాపం దిక్కు లేకుండా ఆర్టీసీ డిపోలో చాలా దారుణమైన బస్సులన్నీ తీసేసి చాలా దారుణంగా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇవన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ప్రతి ఒక్క సంస్థని, ప్రత్యేకంగా ద్రవిడియన్ యూనివర్సిటీని, ఏరియా హాస్పిటల్ని, అదేవిధంగా పున్నమి హోటల్ని, ఇవన్నిటిని కూడా రెస్కో, ప్రత్యేకంగా రెస్కో సంస్థను కూడా ప్రత్యేకంగా ప్రణాళికలు రచించి అక్కడ జరిగిన అవినీతిని కానీ, లేదంటే అక్కడ జరిగిన మోసాలని కానీ బయటపెట్టి ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా ప్రజా సంస్థల్ని కాపాడుకుంటూ ప్రజలకు మంచి పాలన అందించే కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ప్రస్తుతం మనతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. రేపు జరుగు ఎన్నికల కౌంటింగ్లో కుప్పంలో ఎవరు గెలుస్తారని మీ అభిప్రాయం తెలపండి.
ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అఖండ మెజార్టీతో కుప్పంలో గెలవబోతున్నారు. మెజార్టీ కూడా మేము లక్ష టార్గెట్ పెట్టుకున్నాం. బట్ ఖచ్చితంగా అరవై ఇంకా డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు రేపు అఖండ విజయం సాధించబోతున్నారు. ఇప్పుడు దాకా ఏడు సార్లు సార్ కంటెస్ట్ చేస్తే ఇది ఎనిమిదోసారి. సో ఈ ఏడు సార్లు కంటే కూడా ఇంతకు ముందు నైన్టీ నైన్లో హైయెస్ట్ మెజార్టీ వచ్చింది అరవై ఐదు వేలు. సో దానికి మించి ఈసారి హైయెస్ట్ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు ఈసారి కుప్పం నుండి గెలవబోతున్నారు. ఇది ఖచ్చితంగా ఘంటాపథంగా మేము చెప్పగలం.
గత ఏడు సార్లుగా చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ప్రస్తుతం వైసీపీ ఖచ్చితంగా కుప్పంలో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది జరుగుతుందంటారా?
ఖచ్చితంగా దీనికి జవాబు మూడు నాలుగు రౌండ్లోనే తెలిసిపోతుంది. ఎందుకంటే మేము ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, ఈ ఏడు సార్లు కంటే కూడా ఎనిమిదోసారి చంద్రబాబు నాయుడు కంటెస్ట్ చేస్తున్నారు ఈసారి. సో ఏడు సార్లు కంటే కూడా అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఎన్నిక కాబోతున్నారు. భారీ మెజార్టీతో ఎన్నిక కాబోతున్నారు, ఘంటాపథంగా చెప్పగలం.
మీరు లక్ష మెజారిటీతో గెలుస్తామంటున్నారు, ఇది సాధ్యమేనా?
లక్ష మెజార్టీ అనేది మా టార్గెట్గా పెట్టుకున్నాం, ఖచ్చితంగా నెరవేరుతుందనే ఆశ అయితే ఉంది. కానీ ఈ స్టాటిక్స్ ప్రకారం చూసుకుంటే అరవై ఇంకా డెబ్బై వేల మెజార్టీతో గెలవడం అనేది మాత్రం ఖచ్చితం. సో లక్ష ఓట్లు అనేది మా ఆశ, దానికోసం మేము కష్టపడ్డాం. సో దానిపైన మనం లక్ష ఆశపడేది అనేది అది దేవుడి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం. సో అది రెండు ఉంటే ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజార్టీ అనేది కష్టమేం కాదు, ఖచ్చితంగా సాధిస్తాం.
కుప్పంలో ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలిచి ముఖ్యమంత్రి అయితే గత ఏడు సార్లు కుప్పంలో చేసిన అభివృద్ధికి రెట్టింపు అభివృద్ధి ఈసారి చేస్తామని అంటున్నారు. ఇది సాధ్యమేనా?
Sure, hundred percent. ఎందుకంటే ఏడు సార్లు ఆయన సీఎంగా ఉన్నారు. ఫస్ట్ టైం ఆయన సీఎం అయినప్పుడు ఆ రోజు అభివృద్ధి ఆకాంక్షించిన వారు ఆ తరం వారు. సో కొద్దిగా పెద్దవాళ్ళు అవడం వల్ల ఆ అభివృద్ధిలో మనం ఏడు సార్లు జరిగిన అభివృద్ధి మనం ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో ఉండకపోయి ఉండొచ్చును. బట్ హైలీ అన్ని కాన్స్టిట్యున్సీస్ కంటే కూడా, రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీస్ కంటే కూడా హైయెస్ట్గా డెవలప్మెంట్ అయితే జరిగింది కుప్పం కాన్స్టిట్యున్సీలో. ఏడు సార్లు కూడా ఆయన సీఎంగా ఉన్న మూడు సార్లు. ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రేపు సీఎం కాబోతున్నారు. భారీ మెజార్టీతో కుప్పం ఇంకా ఎన్నిక కాబోతున్నారు. ఖచ్చితంగా ఏడు సార్లు జరిగిన అభివృద్ధి కంటే కూడా ఎనిమిదోసారి దానికి డబుల్, అంటే ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కంటే కూడా ఈసారి డబుల్గా జరుగుతుందని ఖచ్చితంగా మేము చెప్పగలం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాకు ఆ భరోసా కల్పించారు. ఇండస్ట్రియల్ అయితేనేమి, ఎడ్యుకేషనల్ అయితేనేమి, అదేవిధంగా హాస్పిటాలిటీని అయితేనేమి అన్ని రకాలుగా కూడా ఈసారి డెవలప్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రామిస్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో కుప్పం రూపురేఖలు మారిపోతుందని ఖచ్చితంగా చెప్పగలం.
కుప్పంలో అభివృద్ధికి మీరు ఎట్- ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు?
ఖచ్చితంగా ఇది ఈసారి ఇండస్ట్రియల్గా డెవలప్ చేయాలని సార్ ఫిక్స్ అయ్యారు. దానికోసమని కుప్పం టు హొసూర్ ఒక రోడ్డు, అదేవిధంగా ఎందుకంటే Kuppam to Hosur automobile development హొసూర్లో బాగుంది. సో ఈ ప్రపోజల్ మాకు టూ థౌజండ్ సిక్స్టీన్లోనే మేము సార్ ముందుకు పెట్టాం. సో సార్ ఈసారి అది ఖచ్చితంగా ప్రామిస్ చేశారు. కుప్పం నుండి హొసూర్కి ఒక రోడ్డు, అదేవిధంగా కుప్పంకి కుప్పం నుండి బెంగళూరుకి ఒక రోడ్డు ఏర్పాటు చేసి ఇండస్ట్రియల్ క్యారియర్ డెవలప్ చేయాలనేది సార్ కాన్సెప్ట్ ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా మీరు ద్రవిడ యూనివర్సిటీ తీసుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో చాలా నాశనం అయిపోయింది ద్రవిడ యూనివర్సిటీ. సార్ దానిపైన కూడా ప్రత్యేకమైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అదేవిధంగా అంద్రీవాని అని కూడా గవర్నమెంట్ వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఫినిష్ చేస్తున్నారు. నిలిచిపోయిన రింగ్ రోడ్ని కూడా ఫినిష్ చేస్తున్నారు. మెయిన్ రోడ్ వైండింగ్ కూడా ఫినిష్ చేస్తున్నారు. అదేవిధంగా అన్ని రకాలుగా ముఖ్యంగా కుప్పంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి సార్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వస్తే మిగిలిన డెవలప్మెంట్స్ అంతా ఆటోమేటిక్గా వాతంతకు అవే జరుగుతాయి. ఖచ్చితంగా ఈసారి ప్రజలు ఊహించని విధంగా కుప్పం అభివృద్ధి చెందుతుంది. దీనికి చంద్రబాబు నాయుడు గారు మాకు భరోసా ఇచ్చారు. మాకు ఆయన మీద నమ్మకం ఉంది. ఈసారి కుప్పం రూపురేఖలు ఖచ్చితంగా మారుతుందని ఘంటాపథంగా చెప్పగలం.